సో ముందుగా నేను చాలా రోజుల నుంచి లైవ్ కానీ అండ్ 10-15 డేస్ నుంచి అని ఇంటర్వ్యూస్ కూడా రావడం లేదు నా ఛానల్లో. బట్ కొంచెం నా పర్సనల్ ప్రాబ్లం ఏం లేదు. సో కొంచెం మా ఇంట్లో పెళ్ళి ఉండడం వల్ల, మా వదిన కొడుకు పెళ్ళి ఉండడం వల్ల కొంచెం లేట్ అయినాయి. సో ముందుగా ఈ తమ్నైల్ చూసిన వాళ్ళకి, ఈ లైవ్ హెడ్లైన్ చూసిన వాళ్ళకి ఫస్ట్గా నేను ఒకటే విషయం చెప్తున్నాను. సో నేను ఇప్పుడు ఈ మాట్లాడే ఈ సబ్జెక్ట్ కానీ ఈ విషయం కానీ నేను ఏ పార్టీకి కూడా సపోర్ట్గా మాట్లాడడం లేదు. బీఆర్ఎస్ పార్టీకి ఫేవర్గా కాదు, కాంగ్రెస్ పార్టీకి ఫేవర్గా కాదు, అండ్ బీజేపీ పార్టీకి కానీ బీఎస్పీ పార్టీకి కానీ నేను ఏ ఇతర పార్టీలకైనా సరే నేను ఫేవర్గా అయితే మాట్లాడడం లేదు. సో ముందుగా నేను ఈ హెడ్లైన్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, సూర్యాపేటలో జగదీష్ రెడ్డితో జాగ్రత్త అని ఎందుకు చెప్తున్నానంటే, ఎందుకు పెట్టిన ఈ హెడ్లైన్ అంటే, సో జగదీష్ రెడ్డి గారిని నేను ఏదో కించపరచడం కాదు. సో జగదీష్ రెడ్డి గారు ఏదో పెద్ద ఇదని ఆయన ఏదో ఆయన హైలైట్ చేద్దానికి కానీ, సో కాంగ్రెస్ పార్టీని ఏదో హైలైట్ చేద్దానికి కానీ, సో కాంగ్రెస్ పార్టీని కించపరచడానికి కానీ, సో బీజేపీ పార్టీని కానీ ఇంకే ఇతర పార్టీ ఏ పార్టీనైనా కించపరచడానికి కానీ ఏ పార్టీనైనా హైలైట్ చేయడానికి కానీ ఈ టైటిల్ పెట్టలేదు. సో ఈ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే, జగదీష్ రెడ్డితో జాగ్రత్త అనే టైటిల్ని పెట్టడానికి కారణం ఏంటంటే, సో ఇప్పుడున్న సూర్యాపేట మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారు స్థానిక ఎమ్మెల్యే. సో ఆ జగదీష్ రెడ్డి గారి గురించి ముఖ్యంగా తెలుసుకున్నట్లయితే మనకు అందరికీ తెలిసిన విషయమే. సో తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా పనిచేశాడు, సో తెలంగాణ ఉద్యమం చేసిన తర్వాత సో వరుసగా 2014, 2018, 2023 సో వరుసగా 3 సార్లు గెలిచిన వ్యక్తి. సో 3 సార్లు కూడా సూర్యాపేట నియోజకవర్గంలో జగదీష్ రెడ్డిని కొట్టలేకపోతున్నారు కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, ఏ ఇతర పార్టీ వాళ్ళు కానీ. పోనీ సరే గవర్నమెంట్ ఉంది, 2014లో గెలిచిండ్రు, సో గవర్నమెంట్ ఉంది, సో 2018లో గెలిచిండు, సో గవర్నమెంట్ ఉంది, గెలిచిండు అనుకోవచ్చు. బట్ మొన్న రీసెంట్గా 2023లో గవర్నమెంట్ పోయిన తర్వాత చాలా నియోజకవర్గాలలో అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. అది మీ అందరికీ తెలిసిన విషయమే. మున్సిపల్ చైర్పర్సన్ల మీద కానీ, ఎంపీపీల కానీ, జెడ్పీటీసీల కానీ, వైస్ ఎంపీపీల మీద కానీ అండ్ వైస్ చైర్పర్సన్ల మీద కూడా అవిశ్వాస తీర్మానాలు చుట్టుపక్కల ఉన్న ఉమ్మడి నల్గొండ జిల్లాలో 12 నియోజకవర్గాలు, చాలా నియోజకవర్గాలలో అవిశ్వాస తీర్మానం పెట్టేది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. సో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళని అవిశ్వాస తీర్మానంతో దింపించేసి కాంగ్రెస్ పార్టీ అన్ని సీట్లని వీళ్ళు కైవసం చేసుకున్నారు. సో సేమ్ టైం ఉమ్మడి నల్గొండ జిల్లాలో 12 నియోజకవర్గాల కాను 11 నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీ గెలిస్తే బహంచత్ సూర్యాపేట నియోజకవర్గం ఒకటి మాత్రం జగదీష్ రెడ్డి గారు గెలిచారు. ఎందుకు గెలిచారు? సో జగదీష్ రెడ్డి గారు అంటే ఏంది? జగదీష్ రెడ్డి గారు అనే వ్యక్తి కౌన్సిలర్లే కానీ ఏ ఇతర నాయకులకు కానీ వర్క్ పెట్టడు, పని పెట్టడు. Total commercial mentality. అతను 5,000, 5 లక్షల, 5 లక్షల అంటే ఏ చిన్న పని కాంచి మొదలు పెడితే ఎంత పెద్ద పని అయినా సరే వాళ్ళ రిలేటివ్ డిఎస్ఆర్ అనే కాంట్రాక్టర్కు వర్క్ ఇచ్చేసి అందులో ఈయన కమిషన్లు తీసుకొని ఉంటాడు. చాలా మంది కౌన్సిలర్స్, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన చాలా మంది కౌన్సిలర్స్ నాతోటి పర్సనల్ గా చెప్పారు, జగదీష్ రెడ్డిని నమ్ముకోవడం వల్ల మాకు ఒరిగింది ఏం లేదు, జగదీష్ రెడ్డి గారిని వల్ల మీ కౌన్సిలర్ గా పోటీ చేసి మీ వడ్డీలకు తీసుకొచ్చి మరి మీ కౌన్సిలర్ గా పోటీ చేసి మీ ఇలా అప్పులు పాలయ్యని చెప్పేసి చాలా మంది చెప్పుకొని బాధపడ్డారు. చాలా మంది సర్పంచులు బాధపడ్డారు, చాలా మంది ఎంపీటీసీలు కానీ ఏ ఇతర నాయకులు కానీ బాధపడ్డారు. బట్ అయినా మరి జగదీష్ రెడ్డి గారు ఎందుకు గెలుస్తున్నారు? 3 సార్లు కూడా జగదీష్ రెడ్డి గారు ఎందుకు గెలుస్తున్నారు? సో ప్రతిపక్షం కూడా జగదీష్ రెడ్డి గారు ఉన్న కౌన్సిలర్స్ కానీ జగదీష్ రెడ్డి దగ్గర ఉన్న నాయకులు కానీ ఎంతో బాధపడుతున్నారు, ఎంతో ఇబ్బంది పడుతున్నారు. సో ఈసారి మేమే గెలుస్తాం అని ఆరోపణలు చేసినప్పుడు మరి ఎందుకు గెలవలేకపోతున్నారు సూర్యాపేట నియోజకవర్గాన్ని? కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీలో ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్లయితే రెండు వర్గాలుగా ఉన్నాయి. దామోదర్ రెడ్డి గారి వర్గం వేరే ఉంది, రమేష్ రెడ్డి గారి వర్గం వేరే ఉంది. సో ఈ వర్గాల వల్ల జగదీష్ రెడ్డి గారికి ప్లస్ అవుతుంది అని అనుకుంటున్నారు. కానీ అది ఎంతవరకు అయితే నాకు నిజం కాదు నా దృష్టిలో. ఎందుకంటే బరాబర్ రమేష్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ అంటే ప్రాణం. అండ్ ఇక దామోదర్ రెడ్డి గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. దామోదర్ రెడ్డి గారు అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే దామోదర్ రెడ్డి గారు. సో 40 సంవత్సరాలు 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి 3 సార్లు మంత్రిగా చేసిన వ్యక్తి దామోదర్ రెడ్డి గారు. అయినా కూడా జగదీష్ రెడ్డి గారిని ఎందుకు ఢీ కొట్టలేకపోతున్నారు? ఎందుకు? ఎస్, ముఖ్యంగా ఈ రోజు నేను ఈ వీడియో చేయడానికి ఏంటంటే, చాలా వరకు మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో చాలా నియోజకవర్గాల్లో 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంకు దూరంగా ఉందని చెప్పేసి గ్రామ స్థాయి నుంచి మొదలు పెడితే ఎక్కువ శాతం గ్రామ స్థాయిలో చెప్తా నేను, మండల స్థాయి జిల్లా నాయకులు కాదు, ముఖ్యంగా గ్రామాలలో ఉన్న కరుడు గట్టిన కాంగ్రెస్ నాయకులు వాళ్ళు సొంత జేబులంగా డబ్బు పెట్టుకొని సొంత ఖర్చులు పెట్టుకొని ఈసారి ఎలాగైనా కాంగ్రెస్ పార్టీ మనకు అధికారంలోకి రావాలని చెప్పేసి ఇజ్జత్ మీద సవాల్ తీసుకొని ఇవాళ కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకొచ్చారు. దానికి తోడు రేవంత్ రెడ్డి గారి ఐడియాస్ కానీ, వారు ఎత్తుకు పై ఎత్తుకు వేసిన ఉపాయాలు కానీ అన్నీ కలిసి వచ్చినాయి. కానీ సూర్యాపేట నియోజకవర్గంలో మాత్రం ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పప్పులు ఎందుకు ఉడకడం లేదు? ఎక్కడ ఉంది? ఈ కాంగ్రెస్ కార్యకర్త ఏం చేస్తుండు? ఈ కాంగ్రెస్ కార్యకర్త ప్రజల్లోకి ఎందుకు కాంగ్రెస్కు ఓటేయండి అని చెప్పేసి ఆ నినాదం ఎందుకు తీసుకెళ్ళలేకపోతున్నారు? మొన్న జరిగిన 2023 అసెంబ్లీ ఎన్నికల్లో సూర్యాపేట నియోజకవర్గంలో జగదీష్ రెడ్డి గారు పంపించిన డబ్బు వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ నాయకులు, వాళ్ళ సర్పంచులు, వాళ్ళ కౌన్సిలర్స్ వాళ్ళే చాలా మంది ఓటర్లకు వేయకుండా డబ్బు నొక్కేసినా సరే 4000 మెజారిటీతో జగదీష్ రెడ్డి గారు గెలిచారు. ఎక్కడ పోతుంది కాంగ్రెస్ పార్టీకి? ఏడ మైనస్ అవుతుంది? ఇట్లా ఉండంగా అధికారం రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత కూడా సూర్యాపేటలో మున్సిపల్ చైర్పర్సన్ మీద అవిశ్వాస తీర్మానం పెడితే అయిపోయింది, జగదీష్ రెడ్డి పని అయిపోయింది, ఖచ్చితంగా అవిశ్వాస తీర్మానం కాంగ్రెస్ పార్టీ అంటే దాదాపు 17 మంది కౌన్సిలర్స్ అతని మీద అవిశ్వాసంతో వెళ్ళిపోయినా సరే జగదీష్ రెడ్డి గారిని ఎందుకు కదిలించలేకపోతున్నారు? ఎక్కడ ఉంది లోపం? సూర్యాపేట నియోజకవర్గం కాంగ్రెస్ నాయకులు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి, ఎందుకు మీరు ఎదుర్కోలేకపోతుర్రు ఉమ్మడి నల్గొండ? ఎందుకంటే ముఖ్యంగా ఎందుకు జగదీష్ రెడ్డి తో జాగ్రత్త అని అంటే, మునుగోడు బై ఎలక్షన్ బీఆర్ఎస్ఏ, నాగార్జున సాగర్ బీఆర్ఎస్ఏ, హుజూర్ నగర్ బీఆర్ఎస్ఏ. సో ఉమ్మడి నల్గొండ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏది వచ్చినా సరే, ఏ ఉప ఎన్నిక వచ్చినా సరే బీఆర్ఎస్ పార్టీనే గెలిపించేటట్టు భుజాల మీద వేసుకొని తిరిగిన వ్యక్తి జగదీష్ రెడ్డి. అట్లా జరుగుతుంది. మరి ఇక్కడ ఏమైతుంది? ఇంత రాజకీయ అనుభవం ఉన్న దామోదర్ రెడ్డి గారి అనుభవం ఏమైంది? ఇంత రేవంత్ రెడ్డి గారికి సన్నిహితంగా ఉన్న రమేష్ రెడ్డి గారి ఆలోచన విధానం ఏమైతుంది? ఎందుకు జగదీష్ రెడ్డి గారితో ఢీ కొట్టలేకపోతున్నారు? సో ఇప్పుడు అందుకనే ఈ ఎంపీ ఎలక్షన్ లో రాష్ట్రంలో ముఖ్యంగా ఈ విషయం ఒకటే చెప్తున్నారు, ఎంత కాదు, లాస్ట్ అండ్ ఫైనల్ గా నేను ఒకటే విషయం చెప్తున్నా. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. 17 ఎంపీ స్థానాలు కంటే ఎక్కువ ఉమ్మడి నల్గొండ జిల్లా ఎంపీ స్థానం అనేది చాలా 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 కీలకం. ఎందుకు కీలకం అంటే, మీరు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంచుకొని ఇక్కడ ఉమ్మడి నల్గొండ జిల్లా అభ్యర్థి, కాంగ్రెస్ అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి రఘువీర గారు కనుక ఓడిపోయి బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి గారు కనుక గెలిస్తే ఇక జగదీష్ రెడ్డి గారిని రాజకీయంగా ఎదుర్కోవడం ఎవరి వల్ల కాదు. అందుకనే జగదీష్ రెడ్డితోని జాగ్రత్త, ఎత్తుకు పై ఎత్తులేస్తారు. మునుగోడులో ఎలాంటి మ్యాజిక్ జరిగిందో మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఎంత సీనియర్ రాజకీయ నాయకులు ఉన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, అండ్ కోమటిరెడ్డి వెంకట్ బ్రదర్స్ ఉన్నారు, అండ్ దామోదర్ రెడ్డి గారు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఎందుకు ఎదుర్కోలేకపోయారు? సో ఇప్పుడు ఫైనల్ అని చెప్పేది ఒకటే, నేను లాస్ట్ అండ్ ఫైనల్ ఒకటే విషయం చెప్తున్నా. ఈ 17 స్థానాలు ఎంపీ స్థానాలు ఒక ఎత్తు అయితే ఉమ్మడి నల్గొండ జిల్లా ఎంపీ స్థానం అనేది ఒక ఎత్తు. ఈ నల్గొండ ఎంపీ స్థానం అనేది కనుక బీఆర్ఎస్ పార్టీ కనుక గెలిస్తే మాత్రం జగదీష్ రెడ్డి హైప్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. సో జగదీష్ రెడ్డి గారు వేసే ఐడియాస్కి, జగదీష్ రెడ్డి గారు వేసే ఎత్తుకు పై ఎత్తుకు కాంగ్రెస్ వాళ్ళు చాలా తెలివిగా ప్రవర్తించి ప్రజల్లోకి మీరు చేస్తున్నది ఏంటిది, చెయ్యబోయేది ఏంటిది, మీ 6 గ్యారెంటీలు ఏ విధంగా నెరవేరుస్తారు, ఏ విధంగా నెరవేర్చరు. సో చాలా వరకు కూడా పాపం దామోదర్ రెడ్డి గారిని ఒక నింద ఉండేది, ఒక నింద ఉంది బాగా. ఏమని, దామోదర్ రెడ్డి గారి గాడికి వెళ్ళాలంటే, దామోదర్ రెడ్డి దగ్గరికి పోవాలంటే కొంతమంది టోల్ గేట్లు ఉంటారు, వేనారెడ్డి గారిని దాటుకుంటా పోవాలి, కోతి భాస్కర్ గారిని దాటుకుంటా పోవాలి, ఇంకా సర్వోత్తమ్ రెడ్డి గారిని దాటుకుంటా పోవాలి, ఇంకా కొందరు నాయకులను దాటుకుంటా పోవాలి అని ఆరోపణ ఉంది. కానీ నేను లిటరల్గా చెప్పాలంటే అదంతా నాకు తెలిసి ఓకే, అంటే ఎవరైనా సరే జగదీష్ రెడ్డి గారి దగ్గర కూడా అలాంటి టోల్ గేట్సే ఉన్నాయి. జగదీష్ రెడ్డి గారి కాడికి పోవాలంటే దామోదర్ రెడ్డి గారి దగ్గర కంటే ఎక్కువ టోల్ గేట్లు ఉన్నాయి. జగదీష్ రెడ్డి గారికి వెళ్ళాలంటే ప్రభాకర్ రెడ్డిని దాటుకుంటా పోవాలి, ఇంకోరు వాళ్ళ బాబు హర్ష బాబుని దాటుకుంటూ పోవాలి, సుధీర్ రెడ్డిని దాటుకుంటూ పోవాలి, ఇంకా సంతోష్ రెడ్డిని, కీసర వేణుగోపాల్ రెడ్డిని దాటుకొని పోవాలి, అండ్ ఇంకొక అతను అనిల్ రెడ్డి అని ఇంకో, అంత రెడ్డి రెడ్డి వాళ్ళ రెడ్డి వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళ దగ్గర ఉన్న వీళ్ళ దగ్గర కూడా టోల్ గేట్స్ ఉన్నారు. ఇక్కడ కూడా ఎవరేం శుద్ధ పూస కాదు. బట్ దామోదర్ రెడ్డి గారి మీద మాత్రం ఇదొక మాట అనేది ఇలా పబ్లిసిటీ చేసుకుంటా పోయారు. దామోదర్ రెడ్డి గారికి వెళ్ళాలంటే ఇవాళ రెడ్ హౌస్కు పోతే ఎవరికైనా అపాయింట్మెంట్ ఇచ్చి వాళ్ళ సమస్య వింటున్నారు. సో ఏమాట కామాట సార్, ఇక్కడ స్థానికంగా జగదీష్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయినప్పుడు కూడా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో మాత్రం దామోదర్ రెడ్డి గారికి మాత్రం హ్యాట్సప్ చెప్పాలి. నేను ఓడిపోయినా సరే, నాకు ప్రజలు నన్ను ఓటమి చేసినా సరే సూర్యాపేటలో ప్రజల సమస్యల కోసం నేను నిలబడతా. సరే, మీరు నన్ను 4000 ఓట్లతో ఓడగొట్టారు కదా, నేను ఓడగొట్టిన ఫీల్ గాను, నైతికంగా నాది కూడా విజయమే. సో నన్ను ఓడగొట్టారు కదా అని చెప్పి మీ మీద కోపాలు ఏం పెట్టుకోవట్లేదు. నేను బరాబర్ ప్రజల సమస్య కోసం ప్రజల దర్బార్లో కూర్చుంటా, ప్రతి సమస్య నెరవేర్చని కూర్చున్నానంటే ఈరోజు ఇంత ఏజ్లో కూడా కూర్చున్నారంటే ఈ విషయం ఎందుకు గమనించట్లేదు? మన దామోదర్ రెడ్డి గారి కాడికి పోవాలంటే ఆయన దాటాలి, ఈయన దాటాలి, ఈయన అవును భయ్, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఏ నాయకుడు గారికైనా ఎవరు డైరెక్ట్ పోలేరు, ఎవరేం శుద్ధపూస కాదు ఇక్కడ. ఇంకా చెప్పాలనుకుంటే చాలా ఉంది. సో నేను ఇప్పుడు ఎవరిని వ్యతిరేకించడం లేదు, జగదీష్ రెడ్డి గారిని వ్యతిరేకించడం లేదు, దామోదర్ రెడ్డి గారిని వ్యతిరేకించడం లేదు, సంకినేని వెంకటేశ్వరరావు గారిని వ్యతిరేకించడం లేదు, నేను ఎవరిని వ్యతిరేకించలేదు. ఒకటే చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ సూర్యాపేట నియోజకవర్గ ప్రజలు కార్యకర్తలకు మీరు కష్టపడి నేను చూసిన ఇప్పుడు జనరల్ గా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు fund amount, fund, party fund, మీటింగ్ల ఫండ్ పంపితే కానీ అలా ఒక 25% పెట్టి 70-80% నొక్కి వాళ్ళు మీటింగ్లు జరిపిన బీఆర్ఎస్ కార్యకర్తలు. బట్ కాంగ్రెస్ కార్యకర్తలు అట్లా లేరు. నేను చూసిన, లైవ్లో చూసిన, వాళ్ళు బంపప్ అయినా మీరు అప్పులు చేసి మీరు వడ్డీలకు తీసుకొచ్చి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో మీరు ప్రెస్టేజ్ అంటే ప్రిస్టేజ్ తోటి మీరు అధికారాన్ని చేపట్టారు. సో సేమ్ టైం ఎవరు గెలిచినా అయినా సరే ఒకటే విషయం, ఏదో దామోదర్ రెడ్డి గారు కుర్చీ వేసుకొని నియోజకవర్గంలో కూర్చున్నారంటే that's wonderful. నిజంగా చెప్పాలంటే, అంటే నేను ఇప్పుడు అధికారం ఉన్నది కదా నేను దామోదర్ రెడ్డి గారిని జోకుతున్నాను అట్లా కాదు. సో జగదీష్ రెడ్డి గారితో ఎందుకు జాగ్రత్త, అసలు ఎందుకు గెలుస్తుంది జగదీష్ రెడ్డి? ప్రతి కౌన్సిలర్ ఏడుస్తుండు, ప్రతి నాయకుడు ఏడుస్తుండు, మాకేం రావట్లేదు, మొత్తం జగదీష్ రెడ్డి గారే తింటున్నారు, జగదీష్ రెడ్డి గారు, జగదీష్ రెడ్డి గారు, వాళ్ళే వాళ్ళే, ఇక్కడ మేము ఏదో అక్కడ కీలు బొమ్మలు అయిపోయినాం అని చెప్పేసి అక్కడ ముంగలే యాక్టింగ్ చేస్తున్నారు. కానీ వెనక కూర్చు వాళ్ళు నిజంగా చెప్పి నాతో చాలా మంది కూడా చెప్పారు. అయినప్పుడు కూడా జగదీష్ రెడ్డి గారి తెలివి చూడండి ఏ విధంగా గెలుస్తుందో. సో ఎందుకంటే ఆవేశం వేరు, ఆలోచన వేరు. ఆలోచించి స్టెప్ తీసుకొని ముందుకెళ్తే ఏదైనా సాధ్యమే. సో అంటే నేను జగదీష్ రెడ్డి గారితో జాగ్రత్త అని అంటే నేను జగదీష్ రెడ్డి ఏదో పెద్ద గూండా, జగదీష్ రెడ్డి ఏదో రౌడీ, జగదీష్ రెడ్డి ఏదో ఇది తోపు తురు అని నేను అనట్లేదు. ఈతలో లేదు పనికి మల్లోలు గీనులు అని అనట్లేదు. ఎవరికి ఉండే సత్తా వాళ్ళకు ఉంటది. కాకపోతే ఏంటంటే సో రాష్ట్రంలో అధికారం ఉండి కూడా మీరు ఎంపీ స్థానాలు ఓడిపోతే చాలా సిగ్గుసేటు, చాలా ఇజ్జత్ పోతుంది. ముఖ్యంగా నల్గొండ జిల్లా ఇంకా ఎంపీ సీటు గెలవకపోతే మాత్రం ఇక్కడ ఉన్న దామోదర్ రెడ్డి గారు కానీ, రమేష్ రెడ్డి గారు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, ఇంకే ఇతర నాయకులు కానీ ఇజ్జత్ మొత్తం పోవడం బరాబర్ ఖరారు. ఎందుకంటే ఈ 11 మంది ఉండి కూడా, అంటే ఉమ్మడి నల్గొండ జిల్లా 11 మంది ఉన్నా కూడా ఒక జగదీష్ రెడ్డిని తట్టుకోలేకపోతుర్రా బాయ్ అని చెప్పేసి ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. కాబట్టి సో ఏదేమైనా కూడా అంటే నేను ఒకటే చెప్తున్నా, కాంగ్రెస్ కార్యకర్తలు జగదీష్ రెడ్డి గారితో జాగ్రత్త.
బరాబర్ చెప్తున్నా. ఎందుకంటే చాలా సరే ఆరు గ్యారంటీల మీద వాళ్ళు ఏదో తీసుకొస్తారు, అది తర్వాత విషయం, నేను తర్వాత వీడియోలో మాట్లాడతాను నేను. సో స్టార్ట్ చేస్తాను నేను కూడా, అన్ని పెళ్లి పనులు అయిపోయినాయి. సో ఓన్లీ నా పర్సనల్ మా ఇంట్లో ఫంక్షన్ ఉండడం వల్ల ఈ ఎంపీ ఎలక్షన్స్ దూరం ఉండడం జరిగింది. సో నేను మళ్ళా చెప్తున్నా, నేను ఏ పార్టీకి సపోర్ట్ కాదు, ఏ పార్టీకి తొత్తు కాదు, నేను ఎవరికి కూడా ఇది అందరిని ఒకే తీరుగా వ్యతిరేకిస్తా. సో ఇంత జరుగుతున్నా కూడా జగదీష్ రెడ్డి ఎందుకు గెలుస్తుండు అనేది దాని మీద నేను చెప్పాలనుకున్నాను. సో వాళ్ళు డెవలప్మెంట్ చేసినా, నేను డెవలప్మెంట్ చేసినా అని చూపించుకుంటూ తిరుగుతున్నారు జగదీష్ రెడ్డి గారు కాబట్టి గెలుస్తామని చెప్పి జగదీష్ రెడ్డి గారు అంటున్నారు. సో ఎనీవే ఎంపీ ఎలక్షన్స్ అనేది చాలా చాలా ఛాలెంజ్ అండ్ ప్రెస్టేజెస్ ఇది. సో అందుకనే జాగ్రత్తగా అందరూ దీన్ని మీరు ప్రెస్టేజ్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. సో నేను ఇప్పటి నుంచి కంటిన్యూషన్గా ఉంటా. So thank you, thank you so much. నేను మీ సైదే మామిడి, S Mike YouTube channel. Thank you, thank you so much. జై హింద్.